హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పద్నాలుగో తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం డెబ్బై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల యాభై ఒకటి మధ్య ధర ఏడు వేల ఏడు వందల డెబ్భై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది వేరుశెనగలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట యాభై ఒకటి మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై ఆరు గరిష్ట ధర ఆరు వేల నూట పదకొండు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ముప్పై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల ముప్పై ఒకటి మధ్య ధర నాలుగు వేల ఐదు వందల ముప్పై ఒకటి గరిష్ట ధర ఆరు వేల మూడు వందలు పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఆముదాలు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల పదమూడు మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల పదమూడు గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల పదమూడు వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదమూడు వందల తొమ్మిది మధ్య ధర పదహారు వందల ముప్పై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల నూట పంతొమ్మిది కందులు మొత్తం నూట ఇరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల ఇరవై ఆరు మధ్య ధర ఆరు వేల రెండు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కందులు అంటే వడకలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల తొమ్మిది మధ్య ధర రెండు వేల రెండు వందల తొమ్మిది గరిష్ట ధర రెండు వేల రెండు వందల తొమ్మిది శనగలు మొత్తం ఇరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఐదు మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనభై ఒకటి గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఎనభై ఒకటి ఉల్లిగడ్డలు మరియు ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మినుములు మొత్తం పదహైదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల ఇరవై మధ్య ధర పంతొమ్మిది వందల ఇరవై గరిష్ట ధర పంతొమ్మిది వందల ఇరవై ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో